Social media పుణ్యమా అని కొందరు ఓవర్ నైట్ లో సెలబ్రిటీలు అయిపోతున్నారు. రాత్రికి రాత్రి పాపులారిటీ వచ్చి పడుతోంది. దీనికి కారణం సోషల్ మీడియానే. అందుకే ఏదో ఒక విధంగా ఏదో ఒకటి చేసి సోషల్ మీడియాలో పాపులర్ అయిపోవాలని యువత ఆరాట పడుతోంది. ఈ క్రమంలో పిచ్చి పిచ్చి ఛాలెంజ్లు పుట్టుకొస్తున్నాయి. ఆ ఛాలెంజ్లు ఫినిష్ చేసి సోషల్ మీడియాలో తాము కూడా పాపులర్ అయిపోవాలని కొందరు ఆరాటపడుతున్నారు. సోషల్ మీడియాలో పాపులర్ అవటం ఏమో కానీ ఏకంగా ప్రాణాలే కోల్పోతున్నారు. ఆ మధ్యన బ్లూ వేల్, బ్లాక్అవుట్ వంటి ప్రమాదకర ఛాలెంజ్లు ఎంతో మంది ప్రాణాలను బలి తీసుకున్నాయి. తాజాగా కొత్త challenge వచ్చింది. అది యువత ప్రాణాలు తీస్తోంది. దాని పేరే dusting. అమెరికాలోని ఆరిజోనా టెంపే ప్రాంతానికి చెందిన పంతొమ్మిది ఏళ్ల రెన్నే ఓ రూర్కి అనే అమ్మాయి ఈ challenge చేసి ప్రాణాలు కోల్పోయింది. dusting challenge లో పాల్గొన్న రూర్కి కార్డియాక్ అరెస్ట్ కు గురైంది. వెంటనే కుటుంబ సభ్యులు ఆమెను ఆసుపత్రికి తరలించారు. ఐసీయూలో ఉంచి చికిత్స అందించారు. అలా వారం రోజులు గడిచాయి. ఈ వారం రోజులు ఆమె స్పృహలో లేదు. చివరికి డాక్టర్లు బ్రెయిన్ డెడ్ గా డిక్లేర్ చేశారు. ఆమె మరణానికి కారణం సడన్ స్నిఫింగ్ డెత్ సిండ్రోమ్ అని డాక్టర్లు చెప్పారు. రూర్కి మరణంతో ఆమె ఇంట్లో తీవ్ర విషాదం అలుముకుంది. రూర్కి తల్లిదండ్రులు శోకసంద్రంలో మునిగిపోయారు. బోరున విలపిస్తున్నారు. మా అమ్మాయి ఎప్పుడూ నేను చాలా ఫేమస్ కాబోతున్నాను అని పదే పదే చెప్పేది, కానీ ఇలా జరుగుతుంది అస్సలు అనుకోలేదు అంటూ తల్లిదండ్రులు కన్నీటి పర్యంతం అయ్యారు. రూర్కి ప్రాణం పోవడానికి కారణం dusting challenge. Dusting challenge కు మరో రెండు పేర్లు కూడా ఉన్నాయి. క్రోమింగ్, హఫింగ్ అని కూడా పిలుస్తారు. ఇంట్లో వస్తువులు, కీబోర్డ్ వంటివి శుభ్రం చేయడానికి వాడే క్లీనర్ల వాసన పీల్చుకోవడమే ఈ dusting challenge. ఇలా చేస్తే కాసేపు గాల్లో తేలిన ఫీలింగ్ కలుగుతుందట. dusting ఈ సోషల్ మీడియా ట్రెండ్ ఇప్పుడు వైరల్ ట్రెండ్ గా మారింది. ఇళ్లల్లో వాడే క్లీనర్స్ వాసన పీల్చడమే ఈ dusting challenge. ఇలా చేస్తే వ్యూస్ బాగా వస్తాయని ఓవర్ నైట్ లో పాపులర్ అయిపోతామని యువత భావిస్తోంది. కానీ పాపులర్ అవటం సంగతి అటుంచితే దీనివల్ల శరీరానికి చాలా నష్టం కూడా ఉంటుంది. కొన్నిసార్లు గుండె ఆగిపోయే ప్రమాదం ఉంది. అయినా సరే సోషల్ మీడియాలో పాపులర్ అవడం కోసం రెన్నా వంటి వాళ్ళు ఈ challenge స్వీకరించి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఈ ట్రెండ్ అమెరికాలో బాగా ప్రాచుర్యంలో ఉంది.